ఏం రా కరేనా కొడక వీడియో తీసావు నన్ను? ఏం నువ్వేమన్నా పెద్ద అందంగా ఉంటావు, నేను తేడా ఉన్నాను, నన్ను వీడియో తీసావు? నువ్వు కూడా నా మాదిరే ఉంటావు. మీ ఫ్రెండ్స్ నన్ను అంటారు చూడు, కోతి నా కొడక అని. నేనే మేలు నీకంటే నేనే బాగుంటారా? ఇంకా చెప్తాను, నువ్వు జాంగులు ఇట్నే వీడియో తీసాడు, నాకు మెంటల్ కనుక వెయ్యాలా? నీ కెమెరా తీసుకుని పైకి కొండపైకి పోతా కనుక్కోంగా. నువ్వు రాలేవు నా దగ్గరికి, కనుక్కో మళ్ళీ చూసుకోంగా జాగ్రత్త.
ఏం కిట్టన్నా ఎట్టుంది?
రకరకాలుగా అన్ని మాస్టర్, రకరకాలుగా అన్ని మాస్టర్.
ఎట్టుంది? సుభాసు, ఏ సుభాసు,
కాదు, పైకి పోయి చూస్తే చుట్టూ ఓయిగా ఉంటుంది, బొమ్మని భయం వేస్తుంది.
నువ్వు ఒక్కని భయపడి ఇక్కడ కూర్చున్నావు, అది నీ ఫీలింగు.
ఫీలింగ్ అది.
ఈ అప్ప భయపడినాడంట, నేనైతే భయపడాను, ఎందుకంటే నేను పులి కాబట్టి.
మా పిల్లకాయలంతా కూడా ఉన్నారు, 8 మంది ఉన్నారు, ఇంకా 8 మంది ఉన్నారు ధైర్యంగా ఉండేవాళ్ళు.
ఆహా దా ఇక్కడ ఇంకొక పులి వచ్చింది, ఈ పులి కూడా భయపడదు, తినేస్తాడు.
ఆడ మజ్జిగ నీళ్ళు ఉన్నాయి చూడు.
ఇక్కడే మజ్జిగ,
ఆహా మజ్జిగ నీళ్ళు, మజ్జిగ నీళ్ళు రావాలి రావాలా.
మజ్జిగ నీళ్ళు ఇక్కడే.
బాగా కొండపైకి ఎక్కినాక వ్యాపారం బయలుదేరుతా నాకు. అందరికి పానం పోయింటుంది, ఈ అన్న పానం పోతుంటాడు అందరికి. మజ్జిగ నీళ్ళు అమ్ముతాడంట బాగా కొండపైన అన్న. ఏం పేరు నీ పేరు?
పోలయ్య.
పోలయ్య. ఎంత మజ్జిగ? ఎంత
మజ్జిగ 20 రూపాయలు అన్న గ్లాస్.
మజ్జిగ? 20 రూపాయలు అంట.
అయినా
బా రీజనబుల్ ప్రైజే. మా ప్రొద్దుటూరులో కూడా 20 రూపాయలే. నీళ్ళు
నీళ్ళే 10 రూపాయలు.
గ్లాస్ 10 రూపాయలు.
గ్లాస్ 10 రూపాయలు అంట. నీళ్ళే బా చాలా కాస్ట్.
నీళ్ళ కాస్ట్ ఇక్కడ. నీటి విలువ తెలియాలంటే ఉగ్రస్వామి ఎక్కాలి.
మనిషి విలువ కూడా
మనిషిలో కూడా.
అంటే కిందికి పోతే రారు కదా మళ్ళా.
అంటే ఇంత పైకి వచ్చినప్పుడు మనము అంత జాగ్రత్తగా ఇంటికి పోవాలి తిరిగి.
ఇంకా అడగాలి కదా.
ప్రొద్దుటూరు ఉంటుంది కదా
ప్రొద్దుటూరే,
ప్రొద్దుటూరా? ప్రొద్దుటూరులో ఎక్కడ మీరు?
గాంధీ రోడ్డు.
గాంధీ రోడ్డా?
మీది?
ఇది నేను టీబీ రోడ్డు, కంటి ముందు హాస్పిటల్ ఉంది, ముండ్రే సార్.
ఆహా తెలుసులే, మున్నేటి కాలనీ, మున్నేటి ఆసుపత్రి.
మజ్జిగ
మజ్జిగ ఇవ్వాలా?
పెరుగు ఆడినా ఈయన తయారు చేస్తారా?
కింద నుంచి తెచ్చుకుంటా.
లేదన్నా కింద నుంచి వస్తాము, డైలీ వస్తాం మనము,
ఆహా ఆహా
తమ్ముడు మజ్జిగ
డైలీ ఎక్కుతాం కొండ. నీళ్ళు ఫస్ట్ అనేది మజ్జిగ
అబ్బా నీళ్ళు ఇచ్చాడు.
ఫస్ట్ నీళ్ళు తాగు.
గ్లాస్ నీళ్ళు 10 రూపాయలు.
శివుడు రాక్షసు, ఏంది దేవతలు రాక్షసులు బాగా సముద్రంలో చిలికినాక అమృతం వస్తుంది చూడు, అటు ఇస్తాడు అనమాట పైన. మనం కోల్పోయినామరా అనే టయానికి గంగని తెచ్చి నోట్లో పోస్తాడు.
ఆయన పోయకున్నా కూడా మనమే పోసుకోవాలా, లేకుంటే మనమే పోతాం.
మనమే శివుని.
చెట్లకు లెక్కలు కాయడం అంటే ఇదేనేమో మన హిందువులందరూ సాంప్రదాయాలు తెలిసిందే కదా. ఇక్కడ చూడండి, చెట్లకైతే కనుక ముడుపులు కట్టినారు. యాడ చూసినా కూడా లెక్క అయితే చెట్టుకు పొడిచి చేసి పెట్టినారు మొత్తం. ugrasthambham చేరుకోవడానికి చాలా దగ్గర అంటే దగ్గరలో ఉన్నాం. ఈ కొంచెం దారి మటుకు చాలా క్లిష్టమైనది అనమాట. ఈ దారి ఏ మాత్రం కాలు జారినా కూడా ఇంకా కింద పాతాళానికి పడిపోతాం. ఇంకా మంజుమాల బాయ్స్ లో ఎత్తుక్కుంటారు చూడు, అట్లా ఎత్తుక్కోవాలి. ఇంకా తాళ్ళు పట్టుకుని లాగినా రాము, మనుషులంతా ఒక సంవత్సరం ఎత్తినా కూడా దొరకం. ఇంకా గాల్లోనే చచ్చిపోయి ఉంటామేమో. చాలా క్లిష్టంగా అంటే చాలా క్లిష్టంగా ఉంది. ఇంకా చూడండి బా, ఈ నిచ్చెన ఎట్ట తెచ్చుకొచ్చి పెట్టినారో పైన. కానీ హ్యాండ్స్ ఆఫ్ వాళ్ళందరికీ. చూడండి ఇక్కడ కొండ, నరసింహస్వామి ఉగ్రస్తంభంలో నుంచి బయటికి వచ్చిన తర్వాత కొండ అనేది రెండు ముక్కలైందనమాట. కొండపైకి ఎక్కినాక పైన వ్యూ అయితే ఈ విధంగా ఉంది బాగా. ఏం చూసేదానికి అంతా అబ్బా పార్క్ వచ్చాడు అబ్బా లవర్ వేసుకుని అనుకుంటారేమో, అంతేం లేదు నాయన. లవర్ని తీసుకుని వచ్చింది గాంధీ పార్క్ కాదు, నల్లమల్ల అడవులకి. పులులు, సింహాలు, ఎలుగుబంట్లు ఉంటాయి నాయన దీంతో స్వామి. పైనుంచి కిందికి చూస్తేనే మేము పైకి పోయినామరా అనిపిస్తుంది, అంత దారుణంగా ఉంది బా. మేము యాడ నుంచి వచ్చినామో కూడా మాకు తెలియడంలే. చిన్న చిన్న మనుషులు అయితే చీమల్లా కనపడుతున్నారు. ఇంకా గుడిసెలు గిడిసెలు అయితే ఇంకా ఉన్నాయా లేవా, మేము యాడ నుంచి వచ్చామో మాకే అర్థం కావడంలే. అంత దట్టమైన అడవి ఉంది పైన. అసలు దీని ఎత్తు ఎంత అనుకుంటున్నారు? 2800 అడుగుల ఎత్తులో ఉన్నాం మేమైతే కనుక సముద్ర మట్టాన్ని నుంచి. హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని కోసం తపస్సు చేస్తాడనమాట. తపస్సు చేస్తానే హిరణ్యకశిపుడు తపస్సు మెచ్చి బ్రహ్మదేవుడు అయితే కనుక ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైన తర్వాత హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని ఏమని కోరుకుంటాడంటే, నా చావు ఉదయం రాకూడదు, రాత్రి రాకూడదు, ఆకాశంలో రాకూడదు, భూమి పైన రాకూడదు, ఇంట్లో రాకూడదు, బయట రాకూడదు, ప్రాణం ఉన్న దాంట్లో నుంచి రాకూడదు, ప్రాణం లేని దాంట్లో నుంచి రాకూడదు, ఉపనిషత్తులతో రాకూడదు, మనుషులతో రాకూడదు, జంతువులతో రాకూడదు. ఇవన్నీ కోరినాడు అనమాట బ్రహ్మదేవుని. బ్రహ్మదేవుడు ఏం చేశాడు, సర్లే పోరా అని శాంతి ఇచ్చేసాడు అనమాట. ఈ రాక్షసుడు ఉంటే కనుక ఎవడే కానీ తట్టుకోలేడని చెప్పేసి విష్ణుమూర్తిని దేవతలంతా ప్రార్థించుకుంటే విష్ణుమూర్తి ఏం చెప్పాడు, మీరు అట్టుండండి, ఈయన సంగతి నేను చూసుకుంటాలే అని చెప్పాడు. అదేంది ఇంకా రాత్రి చంపలే పగులు చంపలే, ఇంకా రాత్రి పగులు కలిసేది ఏంది, సంధ్యాకాలం. ఆ సంధ్యాకాలంలో బయట చంపలే, ఇంట్లో చంపలే, స్వామి తొడలపైన పెట్టుకొని ప్రాణం ఉన్నదాంతో చంపలే, ప్రాణం లేనిదాంతో చంపలే. అందుకే గోర్లతో చీల్చి చంపేశాడనమాట విష్ణుస్వామి.